శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి జూలై 7వ తారీఖున అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు లేని వారంటే ఎవరున్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాచేది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9391970264. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగి తీరుతుంది. నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఈ వీడియోలోకి వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీళ్ళు చాలా మంచి మనస్తత్వం విషయానికి వస్తే కనుక ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి స్వతంత్రంగా ఆలోచించి మరీ తీసుకున్నటువంటి నిర్ణయాలపై కూడా ఒక మంచి అవగాహన అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయము చాలా ఖచ్చితంగా అయితే ఉంటుందండి. ఎంతో విశ్వాసంతో ఉంటుందన్నమాట. అంటే ఎవరైనా సలహాలు ఇస్తే తీసుకోవడం కంటే కూడా వీరి యొక్క సొంత ఆలోచనల మీద ఏదైనా కానీ, ఏదైనా ఒక పని కానీ, లేదంటే ఒక ప్లాన్ వేశారంటే వీరి యొక్క స్వతహాగా ఆలోచన చేయవలసినటువంటి నిర్ణయాలు చాలా చక్కగా అవి వీరికి మంచి లాభాన్ని తెచ్చిపెట్టేలా ఉంటాయన్నమాట. అంతేకాకుండా వీరికి ఎదుటి వాళ్ళ యొక్క మనస్తత్వము, అలాగే వారి యొక్క మాట తీరు ఇవన్నీ కూడా అబ్జర్స్గా అనిపిస్తాయి. అలాగే వారి ముఖాన్ని అంటే వారి ముఖ కవలికలను బట్టి వారి వ్యక్తిత్వము ఏమిటి, వారు ఏమి ఆశించి నా దగ్గరకు వచ్చారు, దేనివల్ల నాతో మాట్లాడుతున్నారు, అటువంటివన్నీ కూడా వాళ్ళు ఫేస్ రీడింగ్ అని చెప్పి అంటూ ఉంటారు కదా. అలాంటి ఎదుటి వ్యక్తుల యొక్క ముఖ కవలికలను బట్టి వీరికి అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. అలాగే ఈ రాశి వారు సహజంగానే సాహసోపేతంగా ఉంటారండి. అలాగే చక్కగా ఏదైనా ఏ సమస్య వచ్చినా కూడా స్వీకరించడానికి తల ఉంచుతారు, ముందే ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే అయ్యో ఈ సమస్య వస్తుందని చెప్పి పారిపోతారు. కానీ వీరేంటంటే ఏ సవాలైనా కానీ ఎటువంటి సమస్య అయినా కానీ స్వీకరించడానికి తల వంచుతూ ఉంటారు. అంటే మనకు ఒక్కడికే కాదు కదా భగవంతుడు కష్టాలు ఇచ్చింది, నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఈ లోకంలో, కాబట్టి నాకు ఈ కష్టం వచ్చిందంటే భగవంతుడు ఏదో ఒకటి ఉద్దేశించే నాకు ఈ కష్టాన్ని వేసి ఉంటాడు, కానీ అనవసరంగా నన్ను ఏది కూడా బాధ పెట్టినటువంటి పరిస్థితి భగవంతుడు నాకు ఇచ్చి కల్పించడని చెప్పి భగవంతుడిని పరిపూర్ణంగా విశ్వసిస్తారు. అలాగే ఆధ్యాత్మిక పరంగా వీరికి మంచి పట్టు ఉంటుంది. అంటే దైవానికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకునేటువంటి తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సమస్యలను అధిగమించేటువంటి శక్తి కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే సమయానుకూలంగా నడుచుకునేటువంటి మంచి మేధావులు అనేది కూడా చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారికి వీరికి చాలా మందికి ఏంటంటే కనుక ఈ రాశి వారు ఉన్న వాళ్ళకి ఒక అలవాటు ఉంటుందండి. తమ జీవితంలో ఏమైనా కష్టాలు సమస్యలు వస్తే ముందుగా ఏం చేస్తారంటే శని భగవాన్ని కొంతమంది నిందిస్తూ ఉంటారు. అపజయాలు వస్తే, ఆటంకాలు వస్తే శని భగవాన్ని నిందిస్తూ ఉంటారనమాట. ఆర్థిక ఇబ్బందులు, జీవితంలో ఇటువంటి సమస్యలు ఒడిదుడుకులు వచ్చినా కూడా దీని అంతటి కారణము శని భగవానుడు అని చెప్పి చాలామంది కూడా చాలా రకాలుగా ఆ స్వామి వారిని నిందించేటువంటి అలవాటు ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంది. కాబట్టి వీరు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవాన్ని నిందించకండి. ఎందుకంటే మీ రాశికి అధిపతి శని భగవానుడు. మీ యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీరు చేసినటువంటి కర్మను బట్టే, మీరు చేసినటువంటి పనులను బట్టే ఆయన ఫలితాలు ఇస్తాడనమాట. కాబట్టి మంచి చేస్తే మంచి ఫలితాలు ఇస్తాడు, చెడు చేస్తే చెడు ఫలితాలు ఇస్తాడు. కాబట్టి శని భగవానుడు న్యాయానికి ప్రతీక, సూర్య భగవానుడి యొక్క పుత్రుడు. కాబట్టి ఆయనను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిందించేటువంటి పరిస్థితులను మాత్రం కొని తెచ్చుకోకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవాన్ నిందించడం వల్ల మనకి ఇంకా అపజయాలు కలగటం తప్పితే ఏమీ జరగదండి. శని భగవాన్ని మనము ఎంతవరకు పూజిస్తామో మనకు అంత మేలే జరుగుతుంది. ఎట్టి పరిస్థితులు కూడా మీరు నిందించేటువంటి పరిస్థితులను మాత్రం కొని తెచ్చుకోకండి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలో అంటే దేని గురించి అయితే మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారో, అంటే మాకు ఆ పని జరగటం లేదు, లేదంటే మేము అనుకున్నటువంటి అంచనా తారుమారు అవుతుందని చెప్పి నిరాశకు గురవుతున్నటువంటి సందర్భాలు ఉంటాయి కదా, అటువంటివి ఏంటంటే కొంచెం మీరు చూసుకోండి. ఈ రోజుల్లో మీకు ఒక రూపాయి వస్తుందన్నా కానీ, లేదంటే మీకు ఏదైనా ఎవరికి తెలియనటువంటి ఇన్ఫర్మేషన్కు మీకు మాత్రమే తెలిస్తే కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే పని కట్టుకొని మరి అంతకుముందు మీతో అవసరం లేకపోయినా మీతో ఏదో ఒక అవసరాన్ని బట్టి కుదుర్చుకొని మరి మీతో మాట్లాడాలని చెప్పి తహతహలాడుతూ ఉంటారు. పదే పదే మీతో ఏదో ఒక విధంగా మాట మాట కలిపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ విధంగానే కొంతమంది వ్యక్తులు మీకు అంటే తెలిసినటువంటి వ్యక్తులే, మీ వ్యక్తులే కావచ్చు, బంధువులే వ్యక్తులే కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఇలాంటి వ్యక్తులు ఏంటంటే పని కట్టుకొని మరి మీ దగ్గరకు వచ్చి ఏదో ఒక ఇన్ఫర్మేషను మీ ద్వారా తెలుసుకోవాలని చెప్పి అనుకుంటారండి. కాబట్టి అటువంటి వ్యక్తులను మీరు కొంచెం జాగ్రత్తగా మీతో ఏం మాట్లాడదలుచుకున్నారు, వారు ఏ విషయము గురించి మీరు మిమ్మల్ని అడగదలుచుకున్నారు అనేటువంటి విషయాలు కొంచెం ఆచితూచి అడుగు వేసి వారితో మాట్లాడడం అయితే మంచిది. అలాగే రేపటి రోజున మీకు కొంచెం ధైర్యం కూడా సనగిలేటువంటి అవకాశాలు ఉన్నాయి కొన్ని విషయాల పట్ల. కాబట్టి అలాంటప్పుడు మీరు దైవనామ స్మరణ చేసుకోండి. రేపు ఎంతో విశేషమైనటువంటి రోజుతో కాబట్టి మీరు చక్కగా రేపటి రోజున ఉదయాన్నే నిద్రలే చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో దీపం పెట్టుకొని శివాలయానికి వెళ్ళి శివ యొక్క అభిషేకం చేయించుకొని చక్కగా పూజ చేసుకోవడము, శివ సాన్నిధ్యంలో మీకు రేపటి రోజున ఏదైనా సరే రుద్రమంత్రం ఏం జపించుకోవడము, ఇటువంటివి చేయడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు అంతా కూడా అనుకూలమైన రోజు అని తప్పక వస్తుందండి. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ కష్టానికి ప్రతిఫలం అనేది మీకు లభిస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే కనుక మీ జీవితం అనేది కూడా పూర్తిగా మారిపోతుందండి. ఇక ఇప్పటివరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా అన్ని సమస్యల నుండి కూడా మీకైతే తొలగిపోతాయి. సమాజంలో గౌరవం అయితే పెరుగుతుంది. గతంలో మీకు పెట్టినటువంటి ఏదైనా పెట్టుబడుల నుండి కూడా మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ కుటుంబంలో మీకు అందించే మంచి అంటే అందరూ కూడా మీకు సంతోషంగా ఉండేటువంటి మార్పు అయితే వస్తుంది. అలాగే ఒక దేవత వల్ల మీకు మంచి అనుగ్రహం అనేది మీకు కలగబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ దేవత ఎవరనేది కూడా తెలుసుకుందాము. తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారు. మనం ప్రతిసారి చెప్పుకున్నామంటే ఆ దేవత ఎవరంటే కనుక మీ ఇంటి దైవం మీ కులదేవత. కాబట్టి మీరు ఏ పనులను చేసుకోండి అంటే ఒక్కసారి మీ జీవితంలో మార్పు కానీ లేదంటే మీ సమస్యల్లో మార్పు కానీ రావడం ఎప్పటి నుంచో మీరు చూస్తారంటే ఇక మీ ఇంటి దైవాన్ని చక్కగా మీరైతే పట్టించుకుంటూ నామస్మరణ చేసుకుంటూ లేదంటే వీలైతే ధూపదీప నైవేద్యాలతో చక్కగా పూజ చేసుకుంటూ ఉండడం వల్ల మీకు వచ్చేటువంటి మార్పులు అన్నీ కాదండి. అలాగే రేపటి రోజున మీరు కొంచెం అనుకూలంగా కొంచెం తక్కువగా ప్రతికూలంగా ఉన్న కనిపిస్తున్నాయి. విద్యారంగానికి సంబంధించిన వారికి కూడా రేపటి రోజున అద్భుతంగా అయితే ఉండబోతుంది. అలాగే వైద్యపరంగా, న్యాయపరంగా, వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే సాంకేతిక రంగాల వారికి కూడా, కళాత్మక రంగాల వారికి కూడా రేపటి రోజున మంచి పొజిషన్ అనేది రిజల్ట్ అయితే చక్కగా కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు అనుకున్నటువంటి పనులను కూడా మీ పనిలో మీరు అంటే డిసైడ్ అయ్యి ఉంటారు. అలాగే మీ పనులు మీరు చక్కగా విజయవంతంగా సాగిస్తారు. రేపటి రోజున మీ పనిని సక్సెస్ఫుల్గా చేయడం వల్ల మీకు కొంచెం ఆనందం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా సకాలంలో పూర్తి చేస్తామని చెప్పుకోవడము, కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థికపరమైన సమస్యలు కూడా ఒక కొలిక్కైతే వస్తాయి. కుటుంబ పరంగా ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్య కూడా రేపటి రోజు మీకు ఒక మంచి లాభాన్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. మీరు రిలాక్స్ అవ్వడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీలో ఉన్నటువంటి ఒత్తిడిని అధికంగా ఎక్కువగా పెంచుకునేందుకు ఆలోచనలు మిమ్మల్ని కురంగ తీసేలా ఉంటున్నాయి. కాబట్టి మిమ్మల్ని పాడు చేసేటువంటి ఆ ఆలోచనలు ఏవైనా ఉంటాయో వాటిని మీరు పక్కన పెట్టి మనసును కొంచెం నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకునేందుకు రేపటి రోజున ఎక్కువసేపు దైవనామస్మరణ చేసుకోండి. అందువల్ల మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా చక్కగా మంచి అవకాశాలు అయితే వస్తాయి. కాబట్టి చక్కగా ఏ పనైనా కానివ్వండి, అంటే అది జరుగుతుందా జరగదా అనేటువంటి ఆలోచనలు మానుకొని మీ పని మీరు ధర్మబద్ధంగా చేసుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు చక్కగా అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఎక్కువగా నిరాశకు గురవుతూ ఉండకండి. దానివల్ల మీకు ఆరోగ్యం పాడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మనము ధ్యానం అంతా కూడా మన ఆలోచనలు అన్నీ కూడా పూర్తిగా మారిపోయేలా చేస్తాయి. కాబట్టి మనం ఎంత కంట్రోల్గా ఆలోచనలు అనేవి పక్కన పెట్టుకోవాలి. మనశ్శాంతిగా ఉంటే అనేది ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో ఆ పని మనం ఇంకాస్త ఎక్కువగా ఇంట్రెస్ట్గా చేసుకుంటాం. కాబట్టి ఆ పని ఎందుకు అవ్వదు, ఎందుకు జరగదు అని చెప్పి ఎక్కువగా అనవసరంగా టెన్షన్స్ గురవ్వకుండా ఏదైనా కానీ అంటే మనం పని మనం ధర్మబద్ధంగా చేసాం, మిగతా రిజల్ట్ అంతా కూడా భగవంతుడు వదిలేస్తాం అన్నట్లుగా ఉండండి. కొంచెం ఆలస్యమైనా కానీ మంచి గమ్యానికైతే మీరు చేరుకునే భగవంతుడి అనుగ్రహం మీపై ఉంటుంది. ఏ కష్టం కూడా ఈ భూమి మీద శాశ్వతంగా ఉండిపోదండి. అలాగే మనం చేసినటువంటి పని కూడా ఏది కూడా వృధాగా పోదు. ఏదో ఒక విధంగా ప్రతిఫలం అనేది మీకు తప్పకుండా భగవంతుడు ఇస్తా అంటే అంతేవిధంగా కానీ ఏదైనా చెడు చేస్తే చెడిస్తాడు, మంచి చేస్తే మంచి చేస్తాడు. ఎందుకంటే పూర్వజన్మ ఫలాలు, పాపజన్మాలు, పుణ్యాలు ఇటువంటివన్నీ కూడా మనం ఈ జన్మలో అనుభవించేటువంటి కొన్ని పనులు అన్నమాట. కాబట్టి ఏంటంటే మనం ఇప్పుడు ఈ అనుభవించినంత పాప పుణ్యాలు కూడా ఈ జన్మలో అనుభవిస్తే ఉన్నాం చాలు. ఇంతవరకు చూసుకున్నట్లయితే ఏ కష్టానికంటే మనం ఒకరి కష్టం తలపెడితే ఆ కష్టం మనకు ఏదో ఒక విధంగా ఆటోమేటిక్గా ఎదురుపడడం, లేదంటే మంచి చేస్తే మంచి జరగడం, ఇటువంటివన్నీ కూడా రేపటి రోజున మీకు మీరుగా చూసుకునేటువంటి పనులపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏదో ఒక సందర్భంలో మనకు ఏదో ఒక ద్వారా ఒకరి ద్వారా సహాయం అనేది తప్పక అందించేలా భగవంతుడు చేస్తాడు. కాబట్టి మన వంతుగా మనం మంచి పనులు చేయడానికి ప్రయత్నిద్దాం. అలాగే ఒక మంచి సహాయం అనేది రేపటి రోజున మీరు పొందబోతున్నారు. అలాగే ఒక మంచి కొత్త నూతనమైనటువంటి బంధాన్ని కూడా మీ జీవితంలోకి ఆస్వాదించబోతున్నారు. అంటే ఒక మంచి బంధాన్ని స్వాగతించబోతున్నారు అనమాట. అది స్నేహమైన కావచ్చు, ప్రేమైన కావచ్చు, ఇలా ఏదైనా కానీ ఒక కొత్త బంధం అనేది మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. మరి ఈ విధంగా అయితే రేపటి రోజున కుంభరాశి వారి జాతక ఫలితాలు గోచరిస్తున్నాయండి. మరి తెలుసునా కంటే రేపటి రోజు మరి చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.